క్రైస్తవులు కూడా సేవ చేసే వాళ్ళు కూడా ఈరోజు విశ్వాసులు, దేవుళ్ళు వాడబడే వాళ్ళు, మరి ఆ పరిచర్యకి నూతనంగా పరిచర్య చేయాలని ఆసక్తి ఉండేవారు కూడా ఈరోజు ఎలా అంటే, తల్లిదండ్రులకు చేయాల్సిన న్యాయాలు చేసేది లేదు, వీళ్ళేమో ఊరికి ఉపదేశాలు చేస్తారు. తల్లిదండ్రులకి ఏం చేయాలో అది చేసేది ఉండదు, కానీ వీళ్ళేమో మరి బోధిస్తారు, సేవ చేస్తారు, అందరికీ నీతి చెప్తారు. ఈరోజు ఈ పరిసయ్యులు కూడా అలాంటి వారు, నీతి చెప్పేవాళ్ళు, వీళ్ళు బోధించే వాళ్ళు. కానీ తల్లిదండ్రులు చూడాల్సిన అక్కర్లేదు, వాళ్ళకి ఏదైనా సహాయం చేసి కానుక చేసి వాళ్ళంతటితో తెగదించుకుంటే చాలు. ఇది ఎవరి లక్షణాలు అంటే, ఇది ఎవరి గుణ లక్షణాలు అంటే పరిసయ్యుల యొక్క గుణ లక్షణాలు. ఈరోజు అనేక విశ్వాసులు కూడా ఇలా బాగా మందిరానికి వస్తారు, బాగా ఆరాధిస్తారు, బాగా మరి సంఘ కూడికలలో సంఘ సేవలో కలుసుకుంటారు. కానీ వాళ్ళ కుటుంబాల్లో చూస్తే తల్లిదండ్రులని గమనించేవారుగా, తల్లిదండ్రులు చూసేవారుగా వాళ్ళు ఉంటున్నారా, లేకపోతే కుటుంబాన్ని గమనించేవారుగా, కుటుంబానికి చేయాల్సిన న్యాయాన్ని చేసేవారుగా ఉంటున్నారంటే లేదు. బిజీ, సేవ సేవ అని అంటారు. సేవ చెయ్యాలి. మన భావం, మన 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 మనస్తత్వం సేవ విషయంలో ఎట్టుండాలంటే, దేవుడు కుటుంబాన్ని మనకిచ్చాడు. కుటుంబాన్ని ఒక తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు అంతా ఎవరికి కలుగు చేసిందంటే దేవుడు. దేవుడు ఇచ్చిన కుటుంబాన్ని మనము నడిపించుకోవాలి. దేవుడి సేవను కూడా మనం నడిపించాలి. దేవుడిచ్చిన కుటుంబాన్ని మనము చూడాలి, దేవుడిచ్చిన సేవను కూడా మనం చెయ్యాలి. కొందరు దేవుని సేవలో పోతున్నారంటే సేవే వెళ్తారు, కుటుంబాన్ని మరిచిపోతారు. కుటుంబానికి చేయాల్సిన న్యాయం, కుటుంబానికి చేయాల్సిన మరి వాళ్ళ బాధ్యతలు అవి వదిలిపెట్టేస్తారు. అయితే బాగా గమనించాలి, వీళ్ళు ఎటువంటి వారంటే ఉపదేశించేవారే, అందరికి నీతి చెప్పేవారు, కానీ తల్లిదండ్రులు చూసేవారు కాదు. అంతటితో తల్లిదండ్రులకి ఏదైనా ఇచ్చి వగదించుకుందాం. ఈరోజు అనేక క్రైస్తవులు సేవ చేసే వాళ్ళే, మంచిగా విశ్వాసగా ఉన్న వాళ్ళే, పరిచర్యలు వాడబడేవారే తల్లిదండ్రులు చూస్తున్నారంటే తల్లిదండ్రులు చూసేది లేదు. ఈరోజు తల్లిదండ్రులు మరి బాధపడుతున్నారు, తల్లిదండ్రులు వేదన పడుతున్నారు. మా తల్లిదండ్రులు వాళ్ళ గురించి సాక్ష్యం చెప్పాలంటే మంచి సాక్ష్యం ఇచ్చేది లేదు, మంచి సాక్ష్యం కుటుంబంలో లేదు, ఇంట్లో మంచి సాక్ష్యం లేదు. కానీ వీధిలో మాత్రము ఎలా ఉంటుంది తెలుసా? మంచిగా బోధించే వారుగా ఉంటారు. ఇంట్లో ఏమో కుటుంబంలో ఏమో సాక్ష్యం లేదు.
కుటుంబానికి చేయాల్సిన న్యాయం చేసేది లేదు, పిల్లలకు చేయాల్సిన న్యాయం చేసేది లేదు, భార్యకి చేయాల్సిన న్యాయం చేసేది లేదు. కానీ సేవ అనే విషయంలో మాత్రము ముందు అడుగేస్తారు, సేవ చేస్తారు. మంచిదే, చేయకూడదని ఏమిలే, చెయ్యాలా. సేవ చేయకపోతే, మనం చేయకపోతే ఎవరు చేస్తారు? దేవుని సేవ మనం చెయ్యాలి. అదే రీతిగానే కుటుంబాన్ని కూడా మనం చూసుకోవాలి. కుటుంబానికి చేయాల్సిన న్యాయాలు కూడా చెయ్యాలి.